స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. కృపగల దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. దయగలిగిన దేవానికి స్తోత్రాలు, కరుణ చూపించు దేవానికి స్తోత్రాలు, నమ్మకమైన దేవానికి స్తోత్రాలు, నమ్మదగిన దేవానికి స్తోత్రాలు, జాలిగల దేవా నీకు స్తోత్రాలు, మా భారములను వహించిన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఉన్నవాడు నానువాడు నయున్న దేవానికి స్తోత్రాలు, అల్ఫా ఒమేగా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాదాలు చెంతకు వచ్చి ఉండగా ప్రభా దయతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం స్వామి, నీకు స్తోత్రాలు చేయించుకున్నాము తండ్రి. యేసయ్యా, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని వాగ్దానము చేసిన దేవా, గత మాసములలో నీ రెక్కల చోటన భద్రపరిచి, గత దినములలో నీ రెక్కల చోటన భద్రపరిచి మమ్మలను మా కుటుంబాలను కాపాడి సంరక్షించి పోషించి నడిపించిన దానబడి నీకు స్తోత్రాలు చేయించుకున్నాము తండ్రి. నీవు గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా, రక్షణనిచ్చే దేవుడవు, నెమ్మదినిచ్చే దేవుడవు, సమాధానమునిచ్చే దేవుడవు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నీకు సాటి అయిన వారు ఎవరు కూడా ఈ భూమి మీద లేరు. నీవు సకలమును సమృద్ధిగా చేయగలిగిన దేవుడవు స్వామి. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చేయించుకున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ యొక్క స్వరమును మేము వినాలని ప్రభా, నీతో మాట్లాడాలని ఆశపడుచుండగా ప్రభా యేసయ్యా, నీ వాగ్దానములను ప్రభా మీరు మాకు అనుగ్రహించి నీ వాగ్దానము ద్వారా మమ్మల్ని మీరు బలపరచండి, ధైర్యపరచండి. నీ వాక్కు శక్తితో మమ్మల్ని నడిపించమడుగుచున్నాము స్వామి. నీకు స్తోత్రాలు ప్రభా. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని సెలవిచ్చిన దేవుడు. గ్రహింపలేని సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేస్తానని సెలవిచ్చావు ప్రభా. ఓ మీరు తృప్తి పొందినంతగా నేను ధాన్యమును ద్రాక్షారసమును క్రొత్త తైలమును నేను మీకు అనుగ్రహిస్తానని ప్రభా యోవేలు గ్రంథములో వాగ్దానము చేసిన దేవుడు. మీ పంటను తినివేయు పురుగులు నేను గద్దించదని వాగ్దానము చేశావు. ఓ మీ పంటని నేను మరలా తిరిగి రెండంతలుగా నేను మీకు ఇస్తానని వాగ్దానము చేసిన దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ యొక్క స్వరముని వినాలని, నీతో మాట్లాడాలని, నీతో గడపాలని ప్రభా మేము నిశ్చయించుకుని ఉండగా ప్రభా యేసయ్యా, నీ అభిషేకముని మీరు మాకు దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మాట చేత మమ్మల్ని తృప్తిపరచమడుగుచున్నాం.
నీ యొక్క వాక్కు చేత మమ్మల్ని మీరు తృప్తిపరచమడుగుచున్నాం, మమ్మల్ని మీరు దర్శించమడుగుచున్నాం స్వామి. నీకు స్తోత్రములు చేయించుకున్నాం ప్రభా, నీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా, అయ్యా నేను మీ మధ్యనున్న రోగములను తొలగించదని వాగ్దానము చేసిన దేవుడు ప్రభా, మా మధ్యనున్న ప్రతి రోగమును తొలగించడానికి ప్రభా ఈ రాత్రి ప్రభా ఈ లైవ్లో పాల్గొంటున్న ప్రతి బిడను ప్రభా, ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క ప్రభా ప్రోగ్రామ్ని చూస్తున్న ప్రతి బిడను కూడా మీరు దర్శించమడుగుచున్నాము తండ్రి, నీకు స్తోత్రాలు. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 11వ వచనంలో యెహోవా నిన్ను నిత్యము నడిపించునని వాగ్దానం చేసావు కదా తండ్రి, ఆ వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి స్వామి. నీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు. యేసయ్యా, ఎవరు లేక ఒంటరిగా ఉన్నప్పుడు ప్రభా, అనాథులుగా మేము విడవబడుతున్నప్పుడు ప్రభా, నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టనని వాగ్దానము చేసావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు. యేసు, మేము పరిగెడుతూ ఉన్నప్పుడు ప్రభా, నడుస్తూ ఉన్నప్పుడు ప్రభా, అయా ఈ లోకంలో నడుస్తున్నప్పుడు, అయా ఇరుకు మార్గాల్లో నడుస్తున్నప్పుడు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఓ యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. నీవు నడుచున్నప్పుడు నీ యొక్క అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తున్నప్పుడు నీ పాదము తొట్టిల్లదని ప్రభా సామెతల గ్రంథం 4వ అధ్యాయము 12వ వచనంలో వాగ్దానం చేసావు కదా తండ్రి. ఆ వాగ్దానాన్ని మీరు నెరవేర్చడానికి ప్రభా ఈ రాత్రికాల సమయంలో మీకు దిగిరమ్మడుగుచున్నాం స్వామి. నీకు స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు. యేసయ్యా, మా జీవితంలో ప్రభా నీవు తప్ప మాకు ఏ ఆధారము కూడా లేదు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 18వ వచనంలో నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించునని వాగ్దానము చేసిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. యేసయ్యా, ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 12వ వచనంలో యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించునని ప్రభా వాగ్దానము చేసావు కదా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఓ యేసయ్యా, యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో మీరు అడుగు పెట్టుకుని ప్రతి స్థలమును కూడా మీకు ఇచ్చుచున్నానని వాగ్దానము చేసిన దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మమ్మల్ని మీరు దర్శించటానికి ప్రభా, మాతో ఉండటానికి, మమ్మల్ని ప్రభా పురికొల్పటానికి, ఘనమైన కార్యములు మా ఎడల మీరు జరిగించటానికి తండ్రి మీరు రమ్మని అడుగుచున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి.